చంచలమ్మని పిలుస్తూ సింధూర అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు నన్ను పిలిచావో చెప్పు అని అయితే అంటూ ఉంటుంది చంచలమ్మ. ఆ మాటలకి నా భర్తని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నా భర్త చాలా మంచివాడు, చాలా గుణవంతుడు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక నా భర్తని ప్రయోజకుడు అయ్యా, నా భర్త మీరు అనుకున్నంత చెడ్డవాడైతే కాదు, చాలా మంచివాడు.
నా.
మీరు నా భర్తని అబద్ధం చేసుకుంటున్నారు అనేది అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి వాడిని పొగడడం ఆపుతావా అని చెప్పి చంచలమ్మ అయితే అంటూ ఉంటుంది. వాడి గురించి నేను తెలుసుకున్నది చాలు, ఇంకా నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చంచలమ్మ అంటూ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే వాడిని ఫస్ట్ మార్చి చూడు, నువ్వు నాకు వాడి గురించి ఏం చెప్పకు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి సింధూర అయితే నా భర్త చాలా మంచివాడు, చాలా గుణవంతుడు, చాలా ప్రయోజకుడు అవుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది చంచలమ్మ. ఆ చంచలమ్మతో సింధూర. ఆ మాటలకి చంచలమ్మ అయితే నువ్వు నాకు వాడి గురించి చెప్పుకో, ఫస్ట్ నువ్వు వాడిని ప్రయోజకుని చెయ్యు, ప్రయోజకుని చేసిన తర్వాత అప్పుడు వచ్చి నా దగ్గర మాట్లాడు అని చెప్పి చంచలమ్మ అయితే అంటూ ఉంటుంది సింధూరతో. ఫస్ట్ నువ్వు వాడిని ప్రయోజకుని చేసి వచ్చాక నాతో మాట్లాడు, వాడు గొప్ప ప్రయోజకుడు అయ్యాక నువ్వు నాకు వాడి గురించి ఏది చెప్పినా వింటాను, అంతవరకు వాడి గురించి నువ్వు ఏది చెప్పినా నేను వినను అని చెప్పి చంచలమ్మతో అయితే సింధూర చంచలమ్మ అయితే సింధూరతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి సింధూర అయితే చంచలమ్మతో ఇలా అంటూ, నా భర్తని ప్రయోజకుని చేస్తే మీరు మమ్మల్ని మీ ఇంట్లోకి తీసుకొస్తారా అనేది అడుగుతూ ఉంటుంది. నా భర్తని నేను ప్రయోజకుని చేస్తాను, మీరు నా భర్త ప్రయోజకుడు అయ్యాక మీరు తనని ఇంట్లోకి తీసుకొని వస్తారా అని ఒక మాట ఇవ్వండి అనేది అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి చంచలమ్మ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. నా భర్త ప్రయోజకుడు అయితే ఇంట్లోకి తీసుకొస్తానని మాటిస్తారా అని చెప్పి అడిగేసరికి చంచలమ్మ ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది సింధూర కాశీ.